మెదక్ జిల్లా వెల్దుర్తి మండల వ్యాప్తంగా ఆటో డ్రైవర్లను పోలీసులు ముందస్తు అరెస్టు చేశారు. తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఆటో డ్రైవర్లు శుక్రవారం చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో తెల్లవారుజాము నుంచి ఆటో డ్రైవర్లను పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్ కు తరలించారు. అక్రమ అరెస్టులను వారు తీవ్రంగా ఖండించారు. ప్రభుత్వం తమకు ఇచ్చిన హామీ మేరకు పన్నెండు వేల రూపాయల జీవన భృతి చెల్లించాలని డిమాండ్ చేశారు. మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్సు సౌకర్యం కల్పించడంతో తాము వీధిన పడ్డామని ఆవేదన వ్యక్తం చేశారు. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని ఇచ్చిన హామీ నేటికి నెరవేరలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మహాలక్ష్మి పథకం తీసుకురావడం ద్వారా ఎంతో మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారని వారి కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలన్నారు. తమకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
పెట్టి ఆటో డ్రైవర్కి ఉపాధి లేకుండా చేశారు. కాబట్టి ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం ఎలాంటి చే ఎలాంటి సాయం లేదు.
ఎలాంటి
దాదాపు తొంభై మూడు మంది ఆత్మహత్యకు పాల్పడ్డారు. అయినా కాంగ్రెస్ ప్రభుత్వం అలాగే
పన్నెండు వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని మేము సంక్షేమ బోర్డు ఇస్తామని
మున్సిపాలిటీ పన్నెండు వేల రూపాయలు ఇస్తామని ఇవ్వ ఇవ్వలేని కారణంతో మేము సంక్షేమ బోర్డు ఇస్తామని నమ్మించి ఓటు వేయించుకొని ఈరోజు వారి గోసలు పట్టించుకోకుండా మా సమస్యలను వెంటనే పరిష్కారం చే చేయాలని కోరుకుంటూ ఈరోజు అసెంబ్లీ ముట్టడిస్తున్నాం.
ముట్టడిస్తున్నాం.